Hello guys, welcome back to new video. ఈరోజు వచ్చి అయితే మనమైతే తమ్నేల్ మీరు చూసినట్టు ఉంటారు. మనమైతే లేలాండ్ కంపెనీ నుంచి కొత్త వెహికల్ అయితే కొనబోతున్నాం. అశోక్ లేలాండ్ షోరూమ్ నుంచి కొత్త వెహికల్ కొనబోతున్నాం. అది ఏ వెహికల్ మీరు గెస్ చేయండి. వీడియో స్కిప్ చేయకండి, మజా రాదు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఏ వెహికల్ అనేది తెలుస్తుంది మీకు. సపోజ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేనైతే వెహికల్ చూపిస్తాను. ఆ వెహికల్ వెహికల్లో ఏ వెహికల్ మీరే గెస్ చేయండి. చూడండి కదా, ఇప్పుడు ఈ మూడు వెహికల్లో ఈ మూడు వెహికల్లో ఏదో ఒక వెహికల్ తీసుకోబోతున్నాం మనము. ఏ వెహికల్ అనేది చెప్తాను నేను, త్వరలో చెప్తాను. కొద్దిగా సర్ప్రైజ్ సర్ప్రైజ్ చూపెట్టాను. అశోక్ లేలాండ్ షోరూమ్ నుంచి తీసుకుంటున్నాం. ఇంతవరకు ఈ షోరూమ్ నుంచి అయితే ఇంతవరకు తీసుకోలేదు. మహీంద్రా షోరూమ్ నుంచి తీసుకున్నాం, మారుతి సుజుకి షోరూమ్ నుంచి కూడా తీసుకున్నాం. కానీ అశోక్ లేలాండ్ షోరూమ్ నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం తీసుకోబోతున్నాం మనం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయితే ఫైనాన్స్ అయినా రాలేదు. ఫైనాన్స్ అయినా వచ్చిన తర్వాత మనం ఫైనాన్స్ బండి ఫైనాన్స్ పెట్టుకోబోతున్నాం. మనం డౌన్ పేమెంట్ వచ్చేసి అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కట్టినాం, ఒక లక్ష ఇరవై వేలు. మిగతాదంతా ఫైనాన్స్లో పెట్టినాం. అది ఫోర్ ఇయర్స్ వరకు పెట్టినాం. నేను తర్వాత వీడియోలో చెప్తాను దాని గురించి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం వెహికల్ వెహికల్ చూడేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న వెహికల్ అయితే ఇది చూసేయండి. ఇప్పుడు
అయితే బండి అయితే బుక్ చేసేసాం, అయిపోయింది. రేపు డెలివరీ తీసుకోబోతున్నాం. సండే, రేపు ఆదివారం రోజు డెలివరీ తీసుకోబోతున్నాం. చూసిరుగా మనం బుక్ లెక్కకైతే ఇది అనుకున్నాం మనం సార్, ఇది కాదండి, బయట ఉంది, మీకు చూపిస్తాం. ఇది మన వెహికల్ వచ్చేసి అయితే వాషింగ్ చేపించి అంతా ఓకే చేసారు. చూడండి, టిఆర్ నెంబర్ రాస్తారు, రిబ్బన్ కరెక్ట్ చేస్తారు. టిఆర్ నెంబర్ రాయలేనా ఇంకా? టిఆర్ నెంబర్ వెహికల్ రేపు తీసుకెళ్తామన్న, ఇప్పుడు వేయాలి కదా.
రేపు తీసుకోవద్దా?
రిబ్బన్ కట్టి పెట్టాను, మధ్యాహ్నం తీసుకెళ్తాం. ఓ పది పదిన్నర వరకు వచ్చి అట్లా తీసుకెళ్తాం. ఇది మన బండి వచ్చేసి అయితే ఇది చూడండి మరొకసారి. దీని ఫుల్ రివ్యూ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను మొత్తం. దీని ఫుల్ రివ్యూ, దీని మైలేజ్ ఎంత ఇస్తుంది, ఇది ఎంత పికప్ దొరుకుతుంది, దీని మొత్తం కథ మొత్తం నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. వచ్చేసి కొద్దిగా క్రాస్ పోయింది. మన రిబ్బన్ మనమే కట్టుకోవాలి.
క్రాస్ నెంబర్
చాస్ నెంబర్ తీసుకో తీసుకోలేదు ఎక్కడ
కింద
చాస్
కింది one M nine one eight four
తీసుకోండి.
M nine one eight ఓకేనా?
ఓకే,
అది తీసుకోండి.
ఈ వీడియో వచ్చేసి అయితే ఇది. అండ్ మన వెహికల్ వచ్చేసి అది చూసారు కదా, రిబ్బన్ కట్ చేస్తే అయిపోయినది.